హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు వీడియోలోకి వెళ్దాము. బేల రసము అండ్ పూర్ణం చేసుకునే విధానం. మనము అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఇంటికి బంధువులు వచ్చినా కానీ మనకు పూర్ణం అనేది రెడీ అవుతుంది అండ్ రసం కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆ విధంగా ఫస్ట్ కొన్ని మెంతులు అనేది వేసేసాను, కొంచెం జీలకర్ర వేసాను, కొన్ని మిరియాలు వేసేసి లైట్గా చిట్టపెట్టలాడేటట్టు మంచిగా వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ తర్వాత వచ్చేసి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి దాంట్లో కొంచెం ధనియాల పౌడరు, కారం వేసేసి, ఎల్లిపాయ వేసేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత మళ్ళీ మనం ఉడకబెట్టి పెట్టుకున్న శనగబెల్ల అనేది వేసేసేసుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు మనం చింతపండు నానబెట్టిన వాటర్లోకి ఇప్పుడు ఈ పౌడర్ అనేది వేసేసుకొని మెత్తగా పిసికేసుకోవాలి. మనకు పిసికినప్పుడు ఆ పౌడర్ ఉండలు ఉండలు లేకుండా రసం పౌడర్ అనేది మనకు అంతా మంచిగా కలిసిపోతుంది. చింతపండు కూడా జ్యూసు పైన జ్యూస్ అంతా వెళ్ళిపోయి పిప్పి అనేది మనకు బయటకు వచ్చేస్తుంది. ఆ విధంగా పిసుక్కుంటే కనుక మీ ఇంట్లో కూడా శనగబ్యాళ్ళ రసం ఏ విధంగా చేసుకొని తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు టేస్ట్కు టేస్ట్ వస్తుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెద్దలు ఉన్నా మంచిగా ఏమన్నా కొంచెం ఫ్రై చేసుకుని అయినా కానీ ఈ విధంగా రసం పెట్టేసుకుంటే కనుక మనకు మంచిగా రుచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, టేస్ట్కు టేస్ట్ కూడా ఉంటుంది. ఆ విధంగా ఫస్ట్ మనం చింతపండు నాన వాటర్లో వేసినది మొత్తం అంతా జ్యూస్ అంతా వెళ్ళిపోయి పిప్పి మాత్రమే వచ్చేస్తుంది. ఆ విధంగా పిసికేసుకుంటే కనుక కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా ఆ విధంగా ఫస్ట్ అనేది మనం చింతపండుతో సహా పిసికేసి చింతపండు అనేది దాని పిప్పి అనేది బయటకి తీసేసేయాలి. పిప్పి అనేది వచ్చేసింది చూడండి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద స్టీల్ గిన్నె పెట్టేసి దాంట్లో కొప్పు సరిపడే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను. తర్వాత వచ్చేసి కచ్చాపచ్చిగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక ఐదారు ఎల్లిపాయలు కచ్చాపచ్చిగా దంచుకుని వేసుకుంటే కనుక రసంలో. ఆ తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఆ విధంగా వేసుకుంటే కనుక మనకు రసంలో టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఆ తర్వాత కోపు అనేది మంచిగా ఆ విధంగా ఫస్ట్ ఎగనేయాలి.
ఆ విధంగా కలుపుతుంటే మంచిగా వేగిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ కూడా చాలా మంచిదండి. పొడుగు ఇంగువ ఉంటుంది, గడ్డ ఇంగువ కూడా ఉంటుంది. ఈ విధంగా కోపులో ఏ కర్రీస్లో అయినా కానీ రసంలో అయినా కానీ కోపులో అనేది వేసేస్తే కనుక మంచిగా ఏగుతుంది కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి కర్రీస్ కానీ రసాలు రసం కానీ. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసాను. ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా తుంచి వేసేసుకుంటున్నాను. ఆ విధంగా కోపు అనేది మంచిగా ఏగనీయాలి. కోపు అనేది మంచిగా ఏగిపోయిన తర్వాత మనం పిసు శనగబ్యాళ్ళు రసం అనేది పిసికి పెట్టుకునేది కోపులో అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కోపులో అనేది వేసినప్పుడు మనకు సాల్ట్ కానీ సరిపోకుంటే కనుక సాల్ట్ కానీ కారం కానీ వేసుకోవచ్చు. ఆ విధంగా రసంలో వేసిన తర్వాత కలిపేసి ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు ప్లేట్ అనేది తీసేసాను. పొంగు అనేది పట్టింది చూడండి. ఆ విధంగా పొంగు అనేది పట్టాలి. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న శనగబెల్లకి సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. బెల్లము, ఇలాచి, శనగబెల్ల అనేది దంచి పక్కకు పెట్టేసుకోవాలి పూర్ణము. ఆ విధంగా పొంగు పట్టినప్పుడు మనం కలబెట్టేసి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసేసుకుంటే కనుక రసం అనేది ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రసం కొత్తిమీర అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత దాని మీద ప్లేట్ వేసేసి మనకు బెల్ల రసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు శనగబెల్ల దాంట్లో బెల్లము రెండు ఇలాచి వేసి పక్కన పూర్ణం పెట్టేశాను.
ప్లేట్ వేసేసి రసం పక్క పెట్టేసి పూర్ణం అనేది ఈ విధంగా పక్కకు పెట్టేసి పచ్చి కొబ్బరి కానీ వట్టి కొబ్బరి కానీ ఈ విధంగా తురుము అనేది వేసుకుంటే కనుక మనకు పూర్ణం అనేది డైరెక్ట్ తినేయచ్చు. మనకు కావాలంటే కనుక బచ్చాలైనా చేసేసుకోవచ్చు. నేను డైరెక్ట్ ఈ విధంగా తిననీకి మంచిగా ఉంటుందని చెప్పి నేను సన్నగా తరిగి పెట్టిన కొబ్బరి కలిపేసి పూర్ణం అనేది ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మీ ఇంట్లో కూడా శనగబ్యాల రసం ఏ విధంగా చేస్తారు, పూర్ణం ఏ విధంగా రెడీ చేసుకుంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. టేస్ట్ కమ్మగా చాలా రుచిగా.